Welcome to Araku public voice. ఈరోజు వార్త.
వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా సహాయ కార్యదర్శిని. ఈరోజు ఎంఆర్ హౌస్కి రెండు మీటర్ల దూరంలో ఈరోజు డంపింగ్ యార్డ్ ఉంది. దళిత కాలనీకి ఒక మూడు మీటర్ల దూరంలో డంపింగ్ యార్డ్ ఉందండి. దీనివల్ల రెండు పశువులు చనిపోయి పశువుల డాక్టర్ గారు వచ్చి వైద్యం చేశారు, రికార్డు లేదు. ఎంఆర్ ఆఫీస్ దగ్గర ఇక్కడ దగ్గరలో కూతవేటు దూరంలో లేదు. అలాగే క్లీన్ అండ్ గ్రీన్ అని చెప్తున్నారు. క్లీన్ చేసి గ్రీ క్లీన్ చేసిన అంతా కొన్ని దళిత కాలనీలో పడేస్తున్నారు. కలెక్టర్ మేడం గారు గిరిజనుల కోసం కొండలెక్కారు, సంతోషం, ధన్యవాదాలు. కానీ ఈ దళిత కాలనీలో మాత్రం ఒకరోజు బస్ వేయండి, డిపిఓ గారు ఒకరోజు బస్ వేయండి. ఈ ఎంఆర్ఓలు కానీ పన్నెండు గంటల డ్యూటీ చేసి వెళ్ళిపోతారు. ఇటు ఎంపీ ఆఫీస్ పన్నెండు గంటలు డ్యూటీ చేసి వెళ్ళిపోతారు. ఇరవై నాలుగు గంటల పాటు ఇక్కడ ఉన్నటువంటి దళితుల పిల్లలు అనేక రకాల డెంగ్యూ వ్యాధులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఒక డెంగ్యూ వ్యాధి వస్తే కనీసం ప్రైవేట్లో ఇరవై వేలు పదివేల రూపాయలు ఖర్చు పెడతారు. ఈ డబ్బులు కూడా పంచాయతీనే భరించాలా? పశువులు చచ్చిపోయిన దానికి పంచాయతీనే భరించాలా? ఎవరు భరిస్తారండి? ఎవరి మీద ఎత్తురు ఈ చెత్త? చెత్త సంపద కేంద్రాలు ప్రతి శనివారం నాడు పెద్ద ఎత్తున గవర్నమెంట్, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు అందరూ కలిపి పెద్ద తుడుస్తున్నారు. ఆ తుడిసిన చెత్త రావికమతం మండల కేంద్రంలో దళిత కాలనీలో అన్యాయం. కాబట్టి ఒకరోజు రాత్రికి జిల్లా
పెడతాండ్రు. అగ్గెడితే పొగ అంతా మా కాలనీ మీదకే వస్తాను.
ప్లస్ దళిత నాయకుడిని కాబట్టి ఇగో ఇది రావికమతం మండల పరిధిలో ఎస్సీ కాలనీకి దగ్గరలో ఒక ఖాళీ ప్లేస్ ఉంటే ఆ ఖాళీ ప్లేస్లోని ఆ ఊరిలో ఉన్న చెత్త అంతా తీసుకొచ్చి ఇక్కడ వేయడం అన్యాయం. ఇక ఒక పక్కన చూస్తే స్కూల్ ఉంది, ఒక పక్కన చూస్తే ఎంఆర్ఓ ఆఫీస్ ఉంది, ఒక పక్కన చూస్తే దళితుల కాలనీ ఉన్నాయి, ఎస్సీ కాలనీ. అందువలన ఇగో గేదెలు మరి పశువులు మరి అందరూ మరి కొంతమంది పిల్లలు కూడా డెంగ్యూ వ్యాధులతో బాధపడి ఎంతో నష్టపోతున్నారు. వా పశువులు కూడా చనిపోయిన చనిపోయిన ఆ పశువులు కూడా అక్కడే ఆ చెత్తలోనే కప్పిపెట్టినట్లుగా మాకు రిపోర్ట్ వచ్చింది. దాని మీద మరి పశువుల డాక్టర్ గారు కూడా స్పందించినారు. మరి ఎంఆర్ఓ కూడా దాని మీద యాక్షన్ తీసుకోలేదు. మరి వెంటనే కానీ తీసుకో యాక్షన్ తీసుకోకపోయినట్లయితే ఆ ఆర్ఎంబి రోడ్డు మీద మాత్రం మేము అందరం కూడా ధర్నా చేయడం చేస్తాము, చేసి తీరుతాం కూడా.
మా ప్రాణాలు పోతున్నాయి.
తీయాలి తీయాలి.
చెత్తను తీయాలా? మీరు మనం ఎన్ని తిరిగి చెప్తున్నా చెత్తను తీయాలి. మిగతా మారుతుంది.
మాకు డెంగ్యూ జ్వరాలు వస్తున్నాయి, మా ప్రాణాలు పోతున్నాయి, మా పశువులు చచ్చిపోతున్నాయి, దోమల కాటుతో డెంగ్యూ జ్వరాలు వస్తున్నాయి. మా దళిత కాలనీ దగ్గర చెత్త తొలగించాలి, దళిత కాలనీ దగ్గర చెత్త తొలగించాలి. దుర్వాసన పోవాలంటే, మా గ్రామంలో దోమలు రాకుండా ఉండాలంటే జ్వరాలతో బాధపడుతున్నాము, జబ్బులతో బాధపడుతున్నాము, కేజీహెచ్కి జ్వరాలతో వెళ్తున్నాము. ఎంఆర్ఆర్ ఆఫీసు దళిత కాలనీ మధ్యలో ఉన్న చెత్తని వెంటనే తొలగించాలి. డిపిఓ జిల్లా కలెక్టర్ గారు దళిత కాలనీలో ఒక రోజు బస వేయాలి. డిపిఓ గారు జిల్లా కలెక్టర్ మేడం గారు మండల కేంద్రంలో ఒక రోజు బస వేయాలి. దళిత కాలనీలో కలెక్టర్ మేడం గారు రావాలి. దళిత కాలనీలో కలెక్టర్ మేడం గారు రావాలి. చెత్త దగ్గర దళిత కాలనీలో కలెక్టర్ మేడం గారు పడుకోవాలి. ఎంఆర్ఓ గారు పన్నెండు గంటలు పనిచేయడం కాదు, ఇరవై నాలుగు గంటలు ఇక్కడే ఉండాలి. ఇరవై నాలుగు గంటలు కంపుతో భరించలేకపోతాను. తొలగించాలి, తొలగించాలి, తొలగించాలి.
అయినా బాబు మరి ఎలాగా అనగానే అడిగాం కూడా, నాకు సెక్రటరీలు కూడా పట్టించుకోలేదు. మరి ఓ రెండు గేదెలు ఆ చెత్తలోనే కప్పెట్టాం. ఆ కుక్కలేరు ఆ చెత్త అక్కడ పోసిన వాళ్ళ దగ్గర కుక్కలేరు ఎగ్గొడుతుంటే ఆ కుక్కలేరు దగ్గర మరి రెండు గేదెలు పోనాయి. ఆ రెండు గేదెలు కూడా అందులోనే కప్పెట్టాం.
ఇప్పుడు ఎంఆర్ఓకి గేదెలు చచ్చిపోయిన రిపోర్ట్లు ఏమి ఇచ్చారా?
రూపాయలు ఇంకే పట్టించుకోలేదు కదా, మా మనుషులకే పోగలేవని లేవమ్మా చచ్చిపోయినది.
ఫోటోలు ఉన్నాయి పోనీ ఏమైనా గేదెలు చచ్చిపోయిన?
ఇంకేం చేస్తాం, పట్టించుకోలేదు. ఇంక మనుషులే పోయినా సరే పట్టించుకోలేదు సారు.
ఈ మండలం కాదని కదా రావు మన గుండెకాయ లాంటి ఏరియా.
మళ్ళీ ఎందుకు దగ్గర ఎంఆర్ఓ గారు దగ్గర ఉండే చెత్త వేస్తున్నారంటే ఎంఆర్ఓ గారు పట్టించుకోలేదు. ఇంకేటి పక్కనే మళ్ళీ అంత వాసనకి అంత ఇదికి కూడా పరాయిస్తున్నారు కూడా ఎంఆర్ఓ గారు. ఇంకా వాళ్ళ ప్రజలు ఎలా బ్రతుకుతున్నారో ఏటో, వాళ్ళు ఎలాగుంటున్నారో, మధ్యలో అలా పోతే వాళ్ళు ఏమైపోతారో అనేది కూడా ఏ నాయకులు కూడా పట్టించుకోలేదు. ఈ రాయకత్త నాయకులు కూడా పట్టించుకోలేదు. నాయకులు కూడా అడిగినా సరే
మీరు గ్రామ పెద్దలు చూడదని చెప్పారా?
చెప్పాము,
అందరూ
వాళ్ళందరికీ తెలుసా
అందరికీ కూడా చెప్పాం, ఇలా చెత్త వేసేస్తున్నారు,
మరి అందరికీ తెలుసు. మరి ఇంత ఉంటే ఊరి మధ్యనే అవతల ఇవతల మండలం, అవతల స్కూలు, ఇవతల హోటళ్ళు ఉన్నాయి కదా, మరి అటు అంట్లలో మరి
ఈ కొసని చెత్త వేసేస్తున్నారు, ఈ కొసన ఇంత శాండాలంగా ఉంది, ఈ కొసన మేమే ఉంటున్నాం బాగానా, మధ్యలోనే కూడా వాళ్ళు ఉంటున్నారు కొసన.
ఎక్కడి నుంచి వస్తుంది అంటే ఈవిడికి తెలియదు కానమ్మా, కాటా ఉంది అక్కడ చివరిని అమ్మోరు గుడి, అమ్మోరు గుడి కాడి నుంచి ఎలాగా దుర్గా కాలనీ, తర్వాత ఎలాగా ఎక్కడ మన శ్మశానం దగ్గర పెట్రోల్ బంక్ దగ్గర నుంచి చుట్టుపక్కల అవతల చివరిన ఉంది చెరువు, ఆ చెరువు దగ్గర నుంచి ఈ చుట్టుపక్కల చెత్త అంతా ఇక్కడికే వస్తుంది.
ఆ తాతగా నుంచి ఈ చెత్త ఇక్కడికి వచ్చి పోతున్నారు.
సరిపోతుంది.
వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా సహాయ కార్యదర్శిని. ఈరోజు ఎంఆర్ఆర్స్కి రెండు మీటర్ల దూరంలో ఈరోజు డంపింగ్ యార్డ్ ఉంది. దళిత కాలనీకి ఒక మూడు మీటర్ల దూరంలో డంపింగ్ యార్డ్ ఉందండి. దీనివల్ల రెండు పశువులు చనిపోయి పశువుల డాక్టర్ గారు వచ్చి వైద్యం చేశారు, రికార్డు లేదు. ఎంఆర్ ఆఫీస్ దగ్గర ఇక్కడ దగ్గరలో కూతవేటు దూరంలో లేదు. అలాగే క్లీన్ అండ్ గ్రీన్ అని చెప్తున్నారు. క్లీన్ చేసి గ్రీ క్లీన్ చేసి అంటే కొన్ని దళిత కాలనీలో పడేస్తున్నారు. కలెక్టర్ మేడం గారు గిరిజనుల కోసం కొండలెక్కారు, సంతోషం, ధన్యవాదాలు. కానీ ఈ దళిత కాలనీలో మాత్రం ఒకరోజు బస్ వేయండి, డిపిఓ గారు ఒకరోజు బస్ వేయండి. ఈ ఎంఆర్ఓలు కానీ పన్నెండు గంటల డ్యూటీ చేసి వెళ్ళిపోతారు. ఇటు ఎంపీడీ ఆఫీస్ పన్నెండు గంటలు డ్యూటీ చేసి వెళ్ళిపోతారు. ఇరవై నాలుగు గంటల పాటు ఇక్కడ ఉన్నటువంటి దళితుల పిల్లలు అనేక రకాల డెంగ్యూ వ్యాధులు, అనేక ఇబ్బందులు పడుతున్నారు. ఒక డెంగ్యూ వ్యాధి వస్తే కనీసం ప్రైవేట్లో ఇరవై వేలు పదివేల రూపాయలు ఖర్చు పెడతారు. ఈ డబ్బులు కూడా పంచాయతీనే భరించాలా? పశువులు చచ్చిపోయిన పంచాయతీనే భరించాలా? ఎవరు భరిస్తారండి? ఎవరి మీద ఎత్తురు ఈ చెత్త? చెత్త సంపద కేంద్రాలు ప్రతి శనివారం నాడు పెద్ద ఎత్తున గవర్నమెంట్, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి గారు అందరూ కలిపి పెద్ద తుడుస్తారు. ఆ తుడిసిన చెత్త రావికమతం మండల కేంద్రంలో దళిత కాలనీలో అన్యాయం. కాబట్టి ఒకరోజు రాత్రికి జిల్లా రావికమతం మండల కేంద్రంలో చెత్తను వెంటనే తొలగించాలి. మా ప్రాణాలు పోతాయి, చెత్తను వెంటనే తొలగించాలి. జిల్లా కలెక్టర్ మేడం గారు రావికమతం దళిత కాలనీ సందర్శించి చెత్తను చూడాలి. ఆవులు పశువులు డెంగ్యూ వ్యాధితో బాధపడుతున్న తక్షణమే చెత్తను తొలగించాలి. ఆవులు పశువులు మనుషులు చనిపోతున్నారు, చెత్తను వెంటనే తొలగించాలి. గిరి దళితులు ఒక ఈ కాలనీ దగ్గర వేసినటువంటి చెత్తను తక్షణమే తొలగించాలి. మా ప్రాణాలు పోతాను, చెత్తను వెంటనే తీయాలి. దోమలతో డెంగ్యూ వ్యాధితో బాధపడుతున్నాం, మా ప్రాణాలు పోతాను, తొలగించాలి. నేను చెప్పే పదమే మీలో ఒకటి చెప్పండి. చెప్పురాజు ఒక్కరు ఎవరో ఇప్పుడు చెప్పిందే, మన ప్రాణాలు పోతాయి, రెండోది పశువులు చచ్చిపోతాయి, దోమలు ఉండలేకపోతున్నాము. కలెక్టర్ మేడం గారు దళిత కాలనీలో బస్సు ఏర్పాటు చేయాలి. కలెక్టర్ మేడం గారు దళిత కాలనీలో బస్సు ఏర్పాటు చేయాలి. వారం రోజుల్లో చేయకపోతే రోడ్డు మీద స్తంభింపు చేస్తాం. దళితుల కాలనీల దగ్గర చెత్త వేయడం అన్యాయం. దళిత కాలనీల దగ్గర చెత్త వేయడం అన్యాయం. దళిత కాలనీల దగ్గర చెత్త వేయడం అన్యాయం. దోమలతో భరించి చచ్చిపోతాను. దోమలతో భరించి చచ్చిపోతాను. ఒక్క ఒక రెండు ముక్కలు చెప్పండి, నేను ఆపేన పర్వాలేదు. వీళ్ళ దగ్గర వాయిస్ తీసుకెళ్తాను మీరు.
ఈ విలేకరుల ఫోటో తీస్తాను ప్రతి ఒక్కటి.
మండలం ఎస్సీ కాలనీ, మా ఎస్సీ కాలనీలో ఊళ్ళో చెత్త అంతా తీసుకొచ్చి ఈ ఎస్సీ కాలనీలోనే వేయాలన్నట్టు ఎస్సీ కాలనీలో మా పక్కన వేసి చెత్త అంతా మమ్మల్ని చెత్త కింద మమ్మల్ని చిత్రీకరిస్తున్నారు. ఈ చెత్త వల్ల మా కాలనీలో చిన్నపిల్లలు, పెద్దలు ఎనీ టైం ఎప్పుడూ ఒక నాలుగైదు ఇల్లు జ్వరాలతో బాధపడుతూ ఒక్కొక్కరు చనిపోతున్నారు. మా వీధిలో ఉండే పశువులు కానీ ఏవైనా సరే కానీ ఈ చెత్త వలన జ్వరాల బారిన పడి చనిపోవడం జరుగుతుంది. మా ఎస్సీ కాలనీ అంటే బాగా చాలా ఇబ్బందులు పడుతుంది ఈ చెత్త వలన. ఎన్నిసార్లు దీని గురించి ఎంఆర్ ఆఫీస్కి కానీ కలెక్టర్ ఆఫీస్కి కానీ వెళ్ళినా ఎవరూ స్పందించట్లేదు. మా ఊళ్ళో ఉన్న గ్రామ నాయకులు కూడా దీన్ని స్పందించట్లేదు. ఊళ్ళో అంతా శుభ్రం చేసి ఊళ్ళో చెత్త అంతా తీసుకొచ్చి మా ఎస్సీ కాలనీ మీద వేయడం జరుగుతుంది.
ఆ చెత్త వల్ల మా పిల్లలందరికీ రోగాలు, జ్వరాలు, కురుపులు అన్నీ వచ్చేస్తున్నాయండి. మరి చెత్తలు కొద్దిగా తొలగించమని కలెక్టర్ గారిని కోరుకుంటున్నానండి. పిల్లలకు బాగోట్లేదు, డెంగ్యూ జ్వరాలు అటు వచ్చేస్తున్నాయండి.
మింగుతాను మింగుతాను పొగ అంతా మింగుతాను. ఆ ఎట్లా ఈ ఊరు ప్రెసిడెంట్లు కూడా, సెక్రటరీలు, ప్రెసిడెంట్లు
ఇంకా దానిపైన దాని దాని ఇది పెద్ద వీడియో అంటే ముక్కు ముక్కు కలిపి ఒక స్టోరీ అవుతుంది.
వాళ్ళందరూ నాన్న
చెప్పింది
జ్వరాలతో, డెంగ్యూ జ్వరాలతో బాధపడుతున్నాం.
ఉండ ఒకసారి ఒకసారి ఉండండి సార్, ఒకసారి అలాగ ఉండండి రాజుగారు.
మా ప్రాణాలు కాపాడాలని.
నువ్వు ఏం చెప్పగలకే.
చెత్త సెక్రటరీలు కూడా పట్టించారు.
లేరా.
తొలగించాలి, షెడ్యూల్ క్యాస్ట్ ఉన్నటువంటి అందరూ ఒకే యూనిఫామ్గా చెప్పాలి.
తొలగించాలి, తొలగించాలి.